ఈరోజు పెత్తందారులు పార్టీలు ఉన్నాయి. ఎవరైతే మనలో బాగుంటారో, ఎవరైతే మనలో కాస్త మాట్లాడగలిగే వాళ్ళు ఉంటారో, ఎవరైతే కాస్త 10 మందిని కలపగలిగి నడపగలిగే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎరవేసి వాళ్ళు తీసుకుంటారు, చిన్న చిన్న పదవులు ఇస్తారు, ఇచ్చి వెట్టి చాకిరీ చేయించుకుంటారు. ఏ రోజైతే వాళ్ళు పదవిలోకి వచ్చారో అప్పటి వరకు నువ్వు ఇంత అంతా అని చెప్పి పక్కనే నిలబెట్టుకుని అడిగినప్పుడు మందు పోసి ఆకలేసినప్పుడు తిండి పెట్టి పదవి రాగానే ఏం పని మా పిఏతో మాట్లాడు అంటారు. ఇది పెత్తందారుల పార్టీలో ఉండే నాయకులు చేసేటువంటి పని. అలాంటి అనుభవాలు కలిగిన పేద వర్గ నాయకులు అనేక మంది ఉన్నారు. ఒకవేళ పేదలు ఈ విషయాన్ని గ్రహించి ఐకమత్యమై మన కోసం మనమే నిలబడదాం, మనమే పోరాడదాం, మనమే సాధించుకుందాం అనే ప్రయత్నం గనక చేశారు అని అంటే వీరిని ముక్కలు ముక్కలుగా విభజించి వాళ్ళలోనే కొంతమందిని ఎంచి వాళ్ళతోనే వాళ్ళ వేళ్లతోనే వాళ్ళు కళ్ళు పొడుచుకునే విధంగా వీరిని వర్గాలుగా వైషమ్యాలు కల్పించి విభజిస్తారు. ఇది పెత్తందారుల ఆధిపత్య వర్గాల ఆలోచన విధానం. ఇలాంటి ఆలోచన విధానాన్ని గుర్తెరిగి దానిని ఎదుర్కొని ఎదిరించి నిలబడగలిగే సత్తా మీకు ఉందా? నిలబడతారా? ఓకే, ముందడుగు వేద్దాం. మనకి ఈ పెత్తందారుల ఆలోచన విధానానికి ఉన్నటువంటి తేడా చూడండి. మనల్ని ఐక్యం కానివ్వరు, ఐక్యంగా అడుగు ముందుకు వేయనివ్వరు. అందుకే అప్రమత్తంగా ఉండాలి. మొట్టమొదట మనం ఎక్కడి నుంచి అప్రమత్తంగా ఉండాలంటే మన పేద వర్గాలలోనే మనతోనే ఉండి మనతోనే మాట్లాడుతూ మనల్ని నిరుత్సాహపరుస్తూ మనల్ని వెనక్కి లాగుతూ వెనక్కి తోసేయడానికి మన మీద మనల్ని ఉపయోగించే అనుకూలమైనటువంటి శత్రువులతో మొట్టమొదట అప్రమత్తంగా ఉండటం మొదలు పెట్టాలి. అది గ్రహించాము అనంటే తొలి విజయం మనం సాధించినట్టే అవుతుంది. మరి మన బ్రతుకులు మార్చడం కోసం ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. ఈరోజు మనం చిన్న చిన్న అవసరాల కోసం, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడున్న వ్యవస్థలో ఇప్పుడున్నటువంటి నాయకుల చుట్టూ తిరుగుతూ వారికి దండాలు పెడుతూ దస్కాలు చేస్తూ అడుక్కుంటూ తిరుగుతున్నటువంటి పరిస్థితిలో మన అవసరాన్ని ఆసరాగా తీసుకుని మన పరిస్థితిని ఆసరాగా తీసుకుని నిరంతరం వాళ్ళు ఏదో చేస్తున్నట్టు నటిస్తూ మనల్ని వారి గుప్పెట్లో ఉంచుకుని వారి అధికారాన్ని కంటిన్యూ చేయటం, అంటే కొనసాగించేటువంటి కార్యక్రమమే ఈరోజు జరుగుతూ ఉంది. రాజకీయ ముఖ చిత్రం ఏ విధంగా ఉంది? మనం చిన్న చిన్న అవసరాల కోసం, ప్రలోభాల కోసం వారి వెంట పడుతున్నామని, వారు ఇచ్చింది తీసుకుని చిన్నది ఇచ్చినా తృప్తి చెందుతారని, చిన్నవాళ్ళు వీళ్ళు చిన్నగా ఇస్తే చాలు వీళ్ళని లోపరుచుకోవచ్చనే అభిప్రాయం ఈ పెత్తందారుల్లో ఉంటుంది. అందుకోసమే ఎన్నికలు వచ్చినప్పుడు వారు ఏం చేస్తారు అని అంటే 1000 2000 బేరం పెట్టి మన ఓటు కొనుక్కుంటారు. ఓటు కొనుక్కున్న తర్వాత ఏం జరుగుద్ది? వాళ్ళు 5 సంవత్సరాలు కోట్లు కోట్లు సంపాదించుకుని భూములను, బంగారాలను, భవంతులను, అంతస్తులను పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మన పక్కన ఉన్నవాడు నిన్న మొన్న సైకిల్ మీద తిరిగిన వాడు మోటార్ సైకిల్, దాని నుంచి కారు, దాని నుంచి విమానం అలా ఎదిగిపోతూ ఉన్నారు. చిన్న మిద్దిగా ఉన్నవారు మేడ మేడగా ఉన్నవారు భవంతి భవంతిగా ఉన్నవారు పెద్ద పెద్ద భవనాల్లోకి మారిపోతూ ఉన్నారు. మనమే చూస్తున్నాం, మన ఊర్లోనే జరుగుతుంది, మన కళ్ళ ముందే జరుగుతుంది. అది వారికి సాధ్యమైనప్పుడు మనకెందుకు సాధ్యం కావడం లేదు? ఏమీ లేనివాడు ఈరోజు 10 ఎకరాలు ఆసామయ్యాడు, 10 ఎకరాలు ఉన్నవాడు 100 ఎకరాలు సంపాదించాడు. అది అతనికి సాధ్యమైంది, మనకెందుకు సాధ్యం కాలేదు? అలాంటి ఆస్తులు కదా మనం కూడబెట్టాలి, అలాంటి ఒక ధైర్యాన్ని కదా మనం కూడబెట్టి తర్వాత తరానికి ఇవ్వాలి. మనం చేసే కూలి పనే మన తర్వాత తరానికి కూడా ఇస్తే మనమేం సాధించినట్టు? ఇలాంటి ఆలోచనలు మనమేమీ చేయడం లేదు. వాళ్ళకున్నవి 2 కాళ్ళే, 2 చేతులే, ఒక మెదడే. కానీ మన ముందే వారు ఎదుగుతున్నారు. మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం? మనం ఎందుకు ఆస్తిపరులు కాలేకపోతున్నాం? మనం ఎందుకు అంతస్తులు నిర్మించలేకపోతున్నాం? మనం ఎందుకు కనీసం కొత్తగా పెళ్లి చేసిన జంటకు ఒక కొత్త గదిని ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? వారు సంసారం చేయడానికి చాటుగా ఉండడానికి ఒక గదిని కూడా ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నాం? ఎందుకు ఆలోచించటం లేదు ఇదంతా మనం? దీనంతటికీ కారణం ఏమిటి అనంటే మనకు రావలసిన అధికారం మనం సాధించలేకపోవడం, రాజ్యాధికారంలో మనం అడుగు పెట్టలేకపోవడం వల్ల, మనకు మన పేద జాతికి అధికారం అనేటువంటి ఒక అండ లేకపోవడం వల్ల మనం ఏమీ సాధించలేకపోతున్నాం. ఈరోజు చూడండి, కొంతకాలం రెడ్ల పరిపాలన సాగింది, కొంతకాలం కమ్మవారి పరిపాలన సాగింది, రకరకాల పార్టీల పేర్లు పెట్టుకుని ఈరోజు రాష్ట్రంలో జరిగే చర్చ ఏమిటి అని అంటే ఈ కులమా ఆ కులమా, ఈ కులమా ఆ కులమా, ఈ సినిమానా ఆ సినిమానా, ఈ రెండు విషయాలు తప్ప రాష్ట్రంలో ఏమీ చర్చలు జరగడం లేదు. ఎన్ని అనుకున్నా అనుకోకపోయినా, ఎవరు అవునన్నా కాదన్నా, ఈ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం కులాల మీదే నిర్మాణం జరుగుతుంది. కులాల ప్రాతిపదికనే ఎన్నికలు జరుగుతున్నాయి, కులాల ప్రాతిపదికనే పార్టీలు ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాయి.
ఇది సిగ్గుకరమైన పరిస్థితి. ఇలా జరిగి ఉండకూడదు, కానీ జరుగుతున్న క్రమం ఇదే. మరి వీళ్ళు ఎలా ఆస్తిపరులు అవుతున్నారు, అంతస్తులు ఎదుగుతున్నారు అని అంటే, ఒక రెడ్డి చీఫ్ మినిస్టర్ ఉంటే ఒక 200 మందిని అడ్వైజర్స్గా పెడతారు. ఆ 200 మంది రెడ్లకు ఒక్కొక్కరికి 2.5 లక్షల రూపాయలు జీతం ఇచ్చి, కారు ఇచ్చి, ఫోన్ ఇచ్చి, అటెండర్లు ఇచ్చి, ఇల్లు ఇచ్చి, మీకు కావాల్సినవన్నీ చేసుకోండి, మీ పరపతి పెంచుకోండి, మీ వాళ్ళందరికీ పంచుకోండి అని చెప్పేసి వారు చేస్తారు. అంతకుముందు కమ్మ ప్రభుత్వం ఉంటే వారు కమ్మవారినే ఎంచి, వారే తెలివైన వాళ్ళు, వారే అడ్వైజర్స్, వాళ్ళైతేనే ప్రభుత్వాన్ని నడపగలరని ఒకరిని ప్లానింగ్ కమిషన్ అని, ఇంకొకరు అడ్వైజర్ అని, ఇంకొకరు ఇంకొక పదవని, ఇలా అనేక పదవులు ఇచ్చి వారిని పెంచుకుంటూ వెళ్ళారు. అది వీరు చెప్పి, ఇది వారి మీద చెప్పి, వాళ్ళు వీళ్ళు మారడం, వాళ్ళు వీళ్ళు ఎదగడమే మనం ఈ రాజకీయ ముఖ చిత్రంలో చూసాం. ఈ ప్రస్తావన ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే, 4% ఉన్నటువంటి ఒక వర్గము, 6% ఉన్నటువంటి మరొక వర్గము ప్రభుత్వాలు ఏర్పాటు చేసి వారి వర్గం మొత్తం లక్షాధికారులు, కోటీశ్వరులు అయ్యే విధంగా వారికి అండగా ఉంటూ, అనుకూలంగా ఉంటూ, అన్ని పనులు చేస్తూ ఆ తమ జాతిని పైకి లేపుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. మనం మాత్రం గుడ్లు అప్పగించి చూస్తూ ఉన్నాం. ఓట్లు మనవి, కోట్లు వారి. అధిక జనంలో మనం, అధిక శాతం మనం, అధిక జనాభా మనం, అధిక ఓట్లు మనవి, కానీ అధికారం మాత్రం వారిది. ఇది ముఖ చిత్రం. మన ఓట్లు వేసుకుని మన ఓట్ల ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వారు ఎదుగుతున్నారు, మనల్ని అణిచివేస్తూ ఉన్నారు. ధనవంతులు ఇంకా ఇంకా పై పైకి వెళుతూ ఉంటే పేదలం ఇంకా ఇంకా కింద కిందకి దిగజారిపోతూ ఉన్నాం. చదివించాం, పిల్లలు చదువుకున్నారు, పైకి వస్తారు అనుకున్నాం, ప్రయోజకులు అవుతారు అనుకున్నాం. కానీ ఈరోజు మోటార్ సైకిల్ మీద తిరుగుతూ మొబైల్ ఫోన్ చూసుకుంటూ రకరకాల వ్యసనాలకు, తాగుళ్లకు, మద్యపానీయానికి, డ్రగ్స్కి ఇట్లా అడిక్ట్ అయిపోయి రేపు ఏమైపోతుందో వీళ్ళ భవిష్యత్తు అని ఆందోళనకరంగా తల్లిదండ్రులు ఆలోచించే పరిస్థితిలోకి ఈరోజు ఈ పేద జాతి, పేద వర్గాలు వచ్చేసాయి అని అంటే, అందుకోసమా మన ఓట్లేసింది, అందుకోసమా ఓట్లేసి గెలిపించింది? అసలు ఓట్లే మన అయితే, అధిక జనాభా మనమే అయితే, అధిక శాతం ఓట్లు మన దగ్గర ఉంటే మనము కదా పాలన చేయాలి.
మనం కదా మన జాతికి అండగా నిలబడాలి, మనం కదా మన జాతికి ఆస్తులు ఇవ్వాలి, మనం కదా మన జాతికి భూములు పంచాలి, మనం కదా మన జాతి జనులకు ఉద్యోగ, ఉపాధి, వ్యాపార అవకాశాలు, పెట్టుబడులకు నిధులిచ్చి ప్రతి ఒక్క కుటుంబాన్ని చేయందించి పైకి తీసుకురావాల్సిన అవకాశం, అధికారం ఒక ఓటు హక్కు ద్వారా ఒక రాజ్యాంగం మనకిస్తే దాన్ని కలరాసి అమ్ముకుని మన జీవితాలని వీధిపాలు చేసుకుంటున్నాం. సిగ్గనిపించడం లేదా?